హాయ్ అండి. పక్కన ఒక పిక్ షేర్ చేశాను కదా, అదే నెక్ డ్రెస్కి పెట్టానండి. ఎంత బాగా వచ్చిందంటే చాలా అంటే చాలా సింపుల్గా కూడా అయిపోయింది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా ఈజీగా కుట్టేయచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను క్యాన్వాస్ అయితే తీసుకున్నాను. దీన్ని సగం కింద ఫోల్డ్ చేసుకున్నాను. ఇక్కడ కింద మనకి ఎంత అయితే ఖర్చు పెట్టుకోవాలనుకుంటున్నామో అంత వదిలేంది క్యాన్వాస్ కోసము. సో వదిలేసిన తర్వాత ఇక పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని అక్కడ నుంచి నెక్ డీప్కి అయితే మార్కింగ్ వేసుకోండి. మీరు ఆరు ఇంచులు అయితే కొంచెం పైకి ఉంటుంది. నేను డ్రెస్ కాబట్టి నాకు కాబట్టి ఆరు ఇంచులు పెట్టుకున్నాను. యాక్చువల్గా అయితే ఆరున్నర అయితే ఇంకా బాగుంటుంది, ఓకేనా. నాకైతే నీ డీప్ ఇష్టపడదు, అందుకనే ఆరు ఇంచులు పెట్టుకున్నాను. పైన మూడు ఇంచులు అయితే తీసుకున్నానంటే కింద మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేస్తాను. మీరైతే డీప్ ఆరున్నర పెట్టుకోండి. ఇది అయిపోయిన తర్వాత నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచు ఇలాగా హాఫ్ ఇంచ్ అయితే ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను, అంటే కట్స్ తిప్పడానికి అనమాట. ఏదైనా ఒక మూత తీసుకుని ఈ హాఫ్ ఇంచు హాఫ్ సర్కిల్ వచ్చేటట్టు రెండు కట్స్ పెట్టుకోండి. రెండే రెండు, ఇంకెక్కువ వద్దు. నెక్ డీప్ ఏడు ఇంచులు ఉండొచ్చా అంటే అంత కూడా ఉండకూడదు. కొంచెం ఇలా కర్వ్ అనేది తిప్పేసేయండి, అంతే. చాలా సింపుల్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుని ఇలా వెళ్ళిపోవటమే. ఒక ముగ్గులాగా అనమాట. మనం ముగ్గు పెడతాం కదా, ఆ టైప్లో ఉంటుంది. అంటే ఇలాగా పైకి పైకి కాకుండా కొంచెం ఇలా క్రాస్ కట్ చేసుకోండి, ఎందుకంటే ఐరన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అయిపోయిందండి. ఇక నాకు కొంచెం ఎక్కువ అనిపించింది, అంతే. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, ఈజీగా బాగుంది కదా. మీరు ఆరున్నర ఇంచులు పెట్టుకుంటే డీప్ ఇంకా బాగుంటుంది. అంటే నాకు కొంచెం పైకి అనిపించింది. ఇప్పుడు వచ్చేసి నేను నెక్కకైతే కుడతాను. క్లాత్ తీసేసుకున్నాను. ఈ టాప్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెడతానండి ఈవినింగ్ వరకు. దీనిపైన ఇలా నెక్ పెట్టేసుకుని ఐరన్ చేసేసేయండి. కొంచెం హీట్లో ఉండాలి ఐరన్ బాక్సు, లేదంటే అంటుకోదనమాట. ఇలాగ మీరు ఎప్పుడైనా సరే ఇలా ఐరన్ చేసుకునే ముందు, అంటే కుట్టే ముందు మాత్రమే ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసేసుకుని పక్కన పెట్టిన ఎప్పుడో కుట్టారనుకోండి ఊడిపోతుంది అనమాట. అందుకనే కుట్టే ముందే ఐరన్ చేసుకుంటేనే చాలా మంచిది. ఇది ఒక టిప్పు. అయిపోయిందండి. ఇప్పుడు నేను ఎలా కుడతాననేది చెప్తాను. ఇలా నీట్గా చాలా బాగా వచ్చింది షేప్ అయితే మాత్రం, చాలా సింపుల్గా కూడా అయిపోయింది.
దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఎలా కుట్టాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ ఎగస్ట్రా క్లాత్ మొత్తం ఫోల్డ్ చేసేస్తానండి. ఖచ్చితంగా క్యాన్వాస్ వాడాలి, లేదంటే షేప్ రాదు. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ ఇలా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎగస్ట్రా వచ్చింది కదా, కట్ చేసేయండి. పైన కూడా అంతే, అదే కింద ఇటు సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం బాడీ మీద ఇలా పెట్టేసుకుని చూసుకోండి, కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. ఇంత షోల్డర్ కుట్టు అవసరం లేదనుకుంటే కొంచెం పైకి పెట్టేసేయండి, ఎందుకంటే ఖర్చు ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది నాకైతేని. ఇది కట్ చేసేద్దాం. కట్ చేసేసుకుంటే కొంచెం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టుకుని ఇప్పుడు నెక్ చుట్టూరు క్యాన్వాస్ కార్నర్కి, మరీ పైకి కాదు, కార్నర్కి, బాగా కార్నర్కి అనమాట. అంటే క్లాత్కి క్యాన్వాస్కి మధ్యలో అనుకోండి, కొంచెం స్టిచ్ అనేది క్యాన్వాస్ మీద పడినా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పిండి పెట్టేసేయండి. ఇప్పుడు క్యాన్వాస్ పక్కనే, అంటే పక్కనే చాలా కార్నర్కి అనమాట, అంటే క్లాత్ మీద అనుకోండి, ఇంకా క్లాత్కి క్యాన్వాస్కి మధ్యలో అనుకోండి. ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి, కనిపిస్తుంది కదా మీకు, ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. షేప్ దగ్గర కూడా మీరు సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. అది అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే. చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో, ఇలా నీట్గా వచ్చేస్తుంది. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగ ఇటు సైడ్ కూడా అంతేనండి.
అంటే ఇలా తిప్పేసి కొంచెం క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇంకా ఇక్కడ ఇలా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇలా కిందకి కొంచెం క్లాత్ ఉంచుకునే కట్ చేసుకోండి, లేదంటే పీలుకుపోతుంది. ఈ షేప్ వచ్చిన చోట నీట్గా కట్ చేద్దాం. ఈ షేప్ వచ్చిన చోట ఇలాగా కొంచెం దూరంగా కట్ చేసుకోవాలి. ఇలాగ నీట్గా షేప్ రావాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మంచిగా నీట్గా షేప్ వచ్చేటట్టు అయిపోయిందండి. చిన్నగా లైట్గా పెట్టండి టక్ అనేది, మళ్ళీ కుట్టు దగ్గర కట్ అవ్వకూడదు. ఇలా ఓపెన్ చేసేయండి. ఇంకా చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇలా ఓపెన్ చేసేయండి స్లోగా. ఓపెన్ చేసుకుని మంచిగా అడ్జస్ట్మెంట్ చేసుకుని ఐరన్ చేసుకోవాలి. లేదంటే పైన ఒక టాప్ స్టిచ్ వేసినా కూడా ప్రాబ్లం లేదు. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా కొంచెం కొంచెం అయిపోయింది. ఇక్కడ ఇలాగ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట, కుచ్చు కింద రాదు. ఓకేనా? ఇంకా ఇదంతా కూడా అంతేనండి, స్లోగా చేసుకునే పని. అంత ఫాస్ట్ ఫాస్ట్ కూడా నేను చెప్పట్లేదు, చూపించట్లేదు కూడా. ఎందుకంటే మీరు కొంచెం స్లోగా చెప్పండి అక్క అంటున్నారు కదా, అందుకని స్లోగానే చెప్తున్నాను. మీరు స్లోగా చెప్పమంటున్నారు, ఇంకొంతమంది నిద్రపోతున్నావా ఎందుకంత మెల్లగా చెప్తున్నావు అంటున్నారండి. పిచ్చి పిచ్చిగా కామెంట్ చేస్తున్నారనమాట. అందుకనే ఇలాగా చూసారా ఎంత చక్కగా వచ్చేసింది. ఐరన్ చేసుకుంటే లుక్ అనేది హైలైట్ అవుతుందండి. నాకైతే బాగా నచ్చింది నా డ్రెస్ ఇది. అయితే నా ఆరున్నర పెట్టుకుంటే బాగుంది అనిపించింది నెక్ డీప్. కానీ డైలీ వేర్ కోసం అయితే స్టిచ్ చేసుకుంటున్నాను కాబట్టి ఇలా పైకి ఉంటేనే బాగుంటుంది నెక్. మనం పని చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా ఇబ్బంది ఉండదు. కానీ ఆరున్నర పెట్టుకుంటే బాగుంటుంది నిజంగానే నెక్ డీప్ అనేది. ఓకేనా? చూడండి నన్ను చక్కగా వచ్చేసింది. ఐరన్ చేసుకున్నామంటే లుక్ అనేది హైలైట్ అయిపోతుంది. ఇంకా డాట్స్ వేసేసుకున్నామంటే ఇంకా మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ టాప్ కటింగ్ నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నడుము లూజ్ ఉంది కదా, నేనైతే నడుము లూజు ఖర్చులతో అదే డాట్స్ వేసిన తర్వాత మనకి ఎనిమిదిన్నర రావాలన్నమాట. ఏడున్నరకు ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి ఇలా పట్టేసుకుని ఇలాగ సగానికి పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అంతేనండి, మోడల్ నెక్ అయితే రెడీ అయిపోయింది. దీనికి మోడల్గా డిజైన్ కూడా చేశాను హ్యాండ్స్, అవి కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేయండి. అస్సలు బ్రాడ్ అవ్వలేదు, చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది నాకు. Thank you for watching.